Hello friends, welcome back to our channel. Delhi liquor case ఉచ్చులో పీకల దాకా మునిగిపోయిన ఆమ్ ఆద్మీ పార్టీకి మరో పెద్ద చిక్కు వచ్చి పడింది. ఇప్పటికే ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉండగా, ఇప్పుడు సొంత పార్టీ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలీవాల్ వ్యవహారం ఆ పార్టీని మరింత ఇరుకున పడేసింది. ఢిల్లీ సీఎం పర్సనల్ సెక్రటరీ బిభవ్ కుమార్ ముఖ్యమంత్రి నివాసంలోనే తనపై తీవ్రంగా దాడి చేశారని స్వాతి మాలివాల్ ఆరోపించడంతో మొదలైన ఈ వ్యవహారం బిభవ్ కుమార్ అరెస్ట్ అయినా ఆగలేదు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఘటనపై ఆప్ను లక్ష్యంగా చేసుకుని బీజేపీ తీవ్ర విమర్శలు చేస్తుండగా ఆప్ వాటిని తిప్పికొడుతుంది. ఈ క్రమంలోనే గత కొన్ని రోజులుగా ఈ వ్యవహారంపై అసలు నోరు మెదపని ఆమ్ ఆద్మీ పార్టీ నేషనల్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఎట్టకేలకు మౌనం వీడి స్పందించారు. స్వాతి మాలివాల్పై తన పర్సనల్ సెక్రటరీ బిభవ్ కుమార్ దాడి చేసినట్టు వస్తున్న ఆరోపణలపై అరవింద్ కేజ్రీవాల్ తొలిసారి స్పందించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరగడంతో పాటు స్వాతి మాలివాల్కు న్యాయం అందుతుందని తాను ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఈ కేసులో సమగ్ర విచారణ జరిగి న్యాయం జరగాలని అన్నారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరగడంతో పాటు స్వాతి మాలివాల్కు న్యాయం అందుతుందని తాను ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఈ కేసులో సమగ్ర విచారణ జరిగి న్యాయం జరగాలని అన్నారు. అంతేకాకుండా ఈ కేసులో రెండు కోణాలున్నాయని, ఇద్దరి నుంచి నిష్పక్షపాతంగా విచారణ జరిపినప్పుడే సరైన న్యాయం అందుతుందని కేజ్రీవాల్ తెలిపారు. ప్రస్తుతం ఈ అంశం కోర్టు పరిధిలో ఉన్నందున అంతకుమించి తానేమీ మాట్లాడలేనని ఓ ఇంటర్వ్యూలో కేజ్రీవాల్ తెలిపారు. కొన్ని రోజుల క్రితం ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇంట్లోని డ్రాయింగ్ రూమ్లో వేచి ఉన్న స్వాతి మాలివాల్తో ఆయన పీఏ బిభవ్ కుమార్ అమర్యాదగా ప్రవర్తించారని, అంతేకాకుండా ఆమెపై దాడి చేసినట్లు తీవ్ర ఆరోపణలు వచ్చాయి. దీంతో ఈ వ్యవహారం ఆమ్ ఆద్మీ పార్టీలోనే తీవ్ర దుమారం రేపింది. దీంతో ఈ కేసులో బిభవ్ కుమార్ను అరెస్ట్ చేసిన ఢిల్లీ పోలీసులు అతన్ని ముంబైకి తీసుకెళ్లారు. బిభవ్ కుమార్ ఫోన్లు, ల్యాప్టాప్లు, సీసీటీవీ రికార్డులను స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ పరీక్షలకు పంపించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.